Welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక సీతాకాంత్ ఆఫీస్కి బయలుదేరుతూ ఉండగా రామలక్ష్మి, సార్ మీరు ఏమీ మర్చిపోకుండానే ఆఫీస్కి బయలుదేరుతున్నారా అని అడగడంతో, నేనేం మర్చిపోయాను? ఏం మర్చిపోలేదు కదా రామలక్ష్మి, ఎందుకు అలా అడుగుతున్నావు అని చెప్పి ఇక సీత అంటూ ఉంటే రామలక్ష్మి ఇందాక టిఫిన్ చేస్తూ డైనింగ్ టేబుల్ దగ్గర ఇదిగోండి మీ ఫోన్ వదిలేశారు తీసుకోండి అని అంటుంటే, ఓ thanks Ramalakshmi, అయినా మతిమరుపు కూడా ఒకందుకు మంచిదే కదా అని చెప్పి సీతాకాంత్ మాట్లాడుతూ ఉంటే సీతాకాంత్ మాటలకి రామలక్ష్మి ఏం మాట్లాడుతున్నారు సార్, మతిమరుపు మంచిదా అని అంటూ ఉంటే, అవును ఏమైనా మర్చిపోతుంటే వాటిని గుర్తు చేసి నువ్వు తీసుకొచ్చి ఇస్తావు కదా, అలా ఇంకొకసారి నీ మొహాన్ని చూడొచ్చు అని చెప్పి ఇక సీత తన మనసులో ఉన్న ప్రేమని రామలక్ష్మికి తెలిసేలా మాట్లాడతాడు. రామలక్ష్మి సీతాకాంత్ మాటలకి మనసులో నా మీద మీకు ప్రేమ ఉందో లేదో చెప్పొచ్చు కదా సార్, మీ మనసులో నా మీద ప్రేమని చెప్తే తర్వాత మనం సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి ఇక రామలక్ష్మి తన మనసులో అనుకుంటుంటే సీతాకాంత్ చెప్పాలనే ఉంది, కానీ నా ప్రేమను నువ్వు ఎలా తీసుకుంటావో తెలియక భయపడుతున్నాను రామలక్ష్మి అని చెప్పి ఇక సీతాకాంత్ తన మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో ఇక్కడ చూస్తే శ్రీవల్లి సందీప్ని స్కూల్ పిల్లాడికి రెడీ చేసినట్టుగా రెడీ చేస్తూ ఉంటుంది. సందీప్, ఏయ్ ఏంటిది, వదులు, నేనేం స్కూల్కి వెళ్ళట్లేదు అని అంటూ ఉంటే, ఆగండి ఎందుకంత కంగారు పడుతున్నారు, ఇలా వెళ్తే కనీసం ఆఫీస్లో మీకు ప్యూన్ జాబ్ కూడా రాదు, నేను చెప్పినట్టుగా వెళ్తే వెంటనే వెంటనే మీకు మేనేజర్ పోస్ట్ ఇచ్చేస్తారు అని చెప్పి ఇక శ్రీవల్లి సందీప్తో మాట్లాడుతూ అలానే హాల్లోకి వచ్చేస్తుంది. వాళ్ళిద్దరిని చూసిన సీత, సందీప్ ఏమైంది అని అంటూ ఉంటే, చూడన్నయ్య శ్రీవల్లి ఏం చేస్తుందో, నన్ను స్కూల్ పిల్లాన్ని రెడీ చేసినట్టు రెడీ చేస్తుంది, ఇంటర్వ్యూకి వెళ్ళటానికి ఇదంతా అవసరమా అని అంటూ ఉంటే, మీరాగండి, మీకు ఆ జనరల్ మేనేజర్ పోస్ట్ రావాలని లేదా నాకైతే మా ఆయన్ని జనరల్ మేనేజర్ పోస్ట్లో చూడాలని ఉంది, బావగారండి నేనేమైనా తప్పు చేశానా అని చెప్పి ఇక శ్రీవల్లి సీతాకాంత్తో మాట్లాడుతుంటే సీతాకాంత్ నవ్వుతూ, సందీప్ శ్రీవల్లి మాట్లాడిన దానిలో తప్పేముంది, ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు నీట్గా వెళ్ళాలి, అలా అని మరీ స్కూల్ పిల్లాళ్ళ కాదు అని చెప్పి ఇక చిన్నగా సీతాకాంత్ నవ్వుతూ, సరే రామా ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి రామలక్ష్మికి బాయ్ చెప్పి అక్కడి నుంచి ఇక సీతాకాంత్ వెళ్ళిపోతుంటాడు. ఇక్కడ చూస్తే సందీప్, వదులింకా, అదిగో అన్నయ్య కూడా వెళ్ళిపోతున్నాడు, ఇంటర్వ్యూకి లేటుగా వెళ్ళనా నేను అని చెప్పి ఇక శ్రీవల్లిని వదిలించుకొని అక్కడి నుంచి సందీప్ వెళ్తూ ఉంటే శ్రీలత నాన్న సందీప్ అని పిలవడంతో ఆ అమ్మా మర్చిపోయాను అని చెప్పి ఇక సందీప్ వెనక్కి వచ్చి శ్రీలత కాళ్ళకి నమస్కారం పెట్టుకుని, అమ్మా నువ్వు దీవించాలి, ఎలా అయినా సరే ఈరోజు ఆ జాబ్ నాకే రావాలి అని అంటూ ఉంటే దానికి శ్రీలత, ఏంట్రా పిచ్చోళ్లాగా మాట్లాడుతున్నావు, నీకు ముందే చెప్పాను కదా అక్కడ ఇంటర్వ్యూలో కూర్చున్నది మన మనిషే, మన మనిషి ఉంటే ఇక నీకు భయమేంటి, ఈ జాబ్ నీదే, వెళ్ళు సంతోషంగా వెళ్ళు అని చెప్పి ఇక సందీప్ని దగ్గరికి తీసుకుని తన నుదురు మీద ముద్దు పెట్టి తల నిమురుతూ కొడుకుని పంపిస్తుంది. ఇదంతా విన్నా రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఓ, నిన్న మీ ముగ్గురు నవ్వుకి ఇదా కారణం, చెప్తా మీ పని చెప్తా అని చెప్పి ఇక రామలక్ష్మి తన మనసులో అనుకుంటూ ఇక వెంటనే తాతయ్య గారి దగ్గరికి వెళ్తుంది. తాతయ్య గారు రామలక్ష్మిని చూసి, అమ్మా రామా ఏంటమ్మా ఇలా వచ్చావు, సీత ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా అని అంటూ ఉంటే, వెళ్ళారు తాతయ్య గారు, మీరింకా ఆఫీస్కి వెళ్ళలేదు అని అంటూ ఉంటే, అదేనమ్మా ఈరోజు ఇంటర్వ్యూస్ ఉన్నాయి కదా, దానికోసం కొన్ని ప్రిపేర్ చేస్తున్నాను, ఇదిగో అయిపోయింది, అన్నీ సిద్ధంగా ఉన్నాయి, ఇంకాసేపట్లో బయలుదేరుతాను అని అంటూ ఉంటే దానికి రామలక్ష్మి, తాతయ్య గారు మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి ఇక రామలక్ష్మి తాతయ్య గారితో మాట్లాడడంతో తాతయ్య గారు కూడా నవ్వుతూ, సరే అమ్మా అలానే చేద్దాం, నీకు ఎలా నచ్చితే అలా చేయి, నువ్వసలే ఐఏఎస్ చదవాలి అనుకున్నావు, మరి ఐఏఎస్ తెలివితేటలు ఆ మాత్రం నీలో ఉండవా అని చెప్పి ఇక తాతయ్య గారు నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రామలక్ష్మి తన మనసులో శ్రీలతని తలుచుకుంటూ కొడుకుని జనరల్ మేనేజర్గా ఆఫీస్లో జాయిన్ చేసి ఆ తరువాత శాంతం సీఈఓనే అవ్వాలని అనుకుంటున్నారు కదా, మీ ఆలోచనల్ని తారుమారు చేస్తాను అని చెప్పి రామలక్ష్మి తన మనసులో అనుకుంటూ ఇక మనకి ఆఫీస్ దగ్గర చూపిస్తారు. ఆఫీస్ దగ్గర సీతాకాంత్ లోపలికి వెళ్ళడంతో అందరూ కూడా గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అంటూ చెబుతూ ఉంటారు. అలాగే ప్యూన్ గెటప్లో ఉన్న రామలక్ష్మి వాళ్ళ నాన్న కూడా గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పి కొంచెం డిఫరెంట్గా చెప్పడంతో దానికి ఏంటి ఏంటి మామా ఈరోజు కొత్తగా గుడ్ మార్నింగ్ చెప్తున్నావు అని అంటూ ఉంటే, అదేం లేదల్లుడు, ఇంతకు ముందు నా కూతురు ఆ ఇంట్లో ఎలా ఉండేదా అని కాస్త ఆలోచించేవాణ్ణి. కానీ నిన్న మిమ్మల్ని చూసిన తర్వాత నా కూతురు అక్కడ సంతోషంగా ఉందని అర్థమైంది అని చెప్పి ఇక రామలక్ష్మి తండ్రి సీతాకాంత్తో మాట్లాడుతుంటే సీతాకాంత్కి ఏమీ అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నావు మామా పొద్దున్నే అని అంటుంటే, అదేంటి అల్లుడు, నేను అలా ఆఫీస్కి రానని నీకు తెలుసు కదా. నిన్న అమ్మాయి ఫోటో చూస్తూ నీలో నువ్వు నవ్వుకోవడం నేను చూశానులే అని చెప్పి ఇక సీతాకాంత్తో సరదాగా మాట్లాడతాడు. ఆ మాటలకి సీతాకాంత్ కాస్త సిగ్గుపడుతూ, సరే సరే, ఆఫీస్లో ఈరోజు ఇంటర్వ్యూస్ ఉన్నాయి, జాగ్రత్త, వచ్చిన వాళ్ళకి ఏదీ లోటు అవ్వకూడదు అని చెప్పి ఇక సీతాకాంత్ వాళ్ళ నాన్నని అక్కడి నుంచి పంపిస్తాడు. ఇంతలో సడన్గా రామలక్ష్మి కనిపిస్తుంది. రామలక్ష్మిని చూసిన సీతాకాంత్, ఇదేంటి రామలక్ష్మి కనిపిస్తుంది నాకు, ఇదంతా కళ లేకపోతే నిజమా? ఇంటి దగ్గర ఉన్న రామలక్ష్మి ఇప్పుడు నాకు ఆఫీస్లో కనిపించడమేంటి? నేను ఈ మధ్యన రామలక్ష్మిని మరీ ఎక్కువగా తలుచుకుంటున్నానా అని చెప్పి సీతాకాంత్ రామలక్ష్మి దగ్గరగా రావడం చూసి తను ఇదంతా కలే అనుకుని అలానే నవ్వుతూ చూస్తుంటాడు. రామలక్ష్మి సీతాకాంత్ దగ్గరికి వెళ్ళి సార్ గుడ్ మార్నింగ్ అని అనడంతో, ఇదేంటి నాకు రామలక్ష్మి గుడ్ మార్నింగ్ చెప్తున్నట్టు అనిపిస్తుంది. లేదు, ఇదంతా నా భ్రమ, మరీ రామలక్ష్మి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాను అని చెప్పి ఇక సీతాకాంత్ పక్కకి తిరిగి తన ల్యాప్టాప్ని ఓపెన్ చేస్తుంటాడు. ఇంతలో రామలక్ష్మి సార్ సీతాకాంత్ సార్ అని గట్టిగా పిలుస్తుంది. ఒక్కసారిగా సీత పక్కకి తిరిగి, ఏంటి ఇది నా కల కాదా, నిజమేనా, నువ్వు నిజంగానే ఆఫీస్కి వచ్చావా అని అంటుంటే, అవును సార్, నేను నిజంగానే ఆఫీస్కి వచ్చాను. అంటే రోజు నేను ఆఫీస్కి వస్తున్నట్టు మీరు కలగంటున్నారా అని చెప్పి ఇక రామలక్ష్మి కాసేపు సీతాకాంత్తో సరదాగా మాట్లాడుతుంది. ఆ మాటలకి సీతాకాంత్ నవ్వుతూ, ఏంటి సడన్గా ఆఫీస్లో ప్రత్యక్షమయ్యావు అని అడగడంతో దానికి రామలక్ష్మి, ఈరోజు ఇంటర్వ్యూస్ ఉన్నాయి కదా సార్, అందుకే వచ్చాను అని చెప్పి రామలక్ష్మి మాట్లాడుతూ ఉండగా ఇంతలో తాతయ్య గారు అక్కడికి వస్తారు. రామా, ఈరోజు ఇంటర్వ్యూ చేసేది మన రామానే అని చెప్పడంతో, అదేంటి తాతయ్య, దానికోసం వేరే వాళ్ళని అపాయింట్ చేశాం కదా అని అంటుంటే, చూడు సీత, రామలక్ష్మి ఐఏఎస్ చదివింది, తను ఐఏఎస్ పూర్తి చేయలేదు, కానీ తను ఎంత తెలివైందో నీకు తెలియంది కాదు. అందుకే ఈరోజు మన ఆఫీస్ జనరల్ మేనేజర్ పోస్ట్ని ఎవరు సంపాదిస్తారో చూడాలి. అందులో సందీప్ కూడా ఉన్నాడు కదా. ఈరోజు రామలక్ష్మిని అందరికీ ఇంటర్వ్యూ చేస్తుంది అని చెప్పి ఇక తాతయ్య గారు చెప్పడంతో దానికి సీత నవ్వుతూ సరే తాతయ్య మీ ఇష్టం అని చెప్పి ఇక సీతాకాంత్ తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో రామలక్ష్మి ఇంటర్వ్యూ చేసే రూమ్లో వెళ్ళి కూర్చుంటుంది. తనతో పాటు ఇంకొంతమంది కూడా అక్కడే ఉంటారు. ఇక ఒక్కొక్కరుగా పిలుస్తూ వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. ఫైనల్గా సందీప్ వంతు వస్తుంది. సందీప్ ఇక సడన్గా డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళేసరికి అక్కడ రామలక్ష్మి కనిపిస్తుంది. రామలక్ష్మిని చూసిన సందీప్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి ఇక్కడ రామలక్ష్మి ఉంది అంటే ఇప్పుడు రామలక్ష్మి నన్ను ఇంటర్వ్యూ చేస్తుందా? అయిపోయింది, అంతా అయిపోయింది. ఎంతగానో ఆశపడ్డ నా ఉద్యోగం కల మొత్తం కలగానే మిగిలిపోతుంది. ఇప్పుడు ఈ జాబ్ నాకు రాదు. చివరికి ఆఫీస్లో ప్యూన్ జాబ్ కూడా నాకు ఇస్తారో ఇవ్వరో అని చెప్పి సందీప్ తనలో తను అనుకుంటూ వెళ్ళి అక్కడ కూర్చుంటాడు. ఇక రామలక్ష్మి అయితే సందీప్ని అడుగుతున్న ఒక్కొక్క ప్రశ్నకి సందీప్కి చుక్కలు కనిపిస్తాయి. ఒక్క ప్రశ్నకి కూడా సందీప్ నుంచి సమాధానం రాదు. ఇక ఫైనల్గా రామలక్ష్మి సందీప్తో, చూడు సందీప్, నీకు జనరల్ మేనేజర్ జాబ్ కావాలంటే వీటన్నింటినీ నువ్వు దాటి రావాలి. కానీ నీకు వీటిల్లో ఒక్కదానిలో కూడా అవగాహన లేదు. మరి అవగాహన లేనివాణ్ణి ముందు ట్రైనింగ్ ఇవ్వాలి కదా. అందుకే మొదటిగా నువ్వు ఆఫీస్లో ప్యూన్ జాబ్లో జాయిన్ అవ్వు. ఆ తర్వాత అంచెలంచెలుగా మేనేజర్ పోస్ట్లోకి నువ్వే వస్తావు అని చెప్పి ఇక రామలక్ష్మి సందీప్ విషయంలో తీసుకున్న నిర్ణయాన్ని సీతాకాంత్ దగ్గర చెప్తుంది. సీతాకాంత్ కూడా సూపర్ సూపర్ రామలక్ష్మి, నువ్వు ఈరోజు ఇంటర్వ్యూలు చేసిన తీరు నాకు చాలా నచ్చేసింది. అలాగే సందీప్కి నువ్వు చెప్పినట్టుగా అంచెలంచెలుగా ఒక్కొక్క మెట్టు ఎక్కాలి గాని ఒకేసారి పైనెక్కి కూర్చుంటారంటే ఎలా కుదురుతుంది? సందీప్, తరువాత ఈ కంపెనీలన్నీ చూసుకోవాల్సిన బాధ్యత నీకు కూడా ఉంది. అందుకే ముందుగా ఈ కంపెనీలో వర్క్స్ ఎలా ఉంటాయో, అసలు ఇక్కడ ఎవరెవరు ఎలా ఉంటారో కూడా నువ్వు తెలుసుకోవాలి. అందుకే రామలక్ష్మి చెప్పినట్టు ఈరోజు నుంచి నువ్వు ప్యూన్ జాబ్లో జాయిన్ అయిపో అని చెప్పడంతో ఒక్కసారిగా సందీప్, అన్నయ్య నేను ప్యూ అంటే, అవును నువ్వే ప్యూన్, వెళ్ళు అని చెప్పి సందీప్ని గట్టిగా అరవడంతో ఇక సందీప్ భయపడుతూ మౌనంగా తల కిందకి దించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శ్రీలత ఫోన్ చేసి, నాన్న సందీప్ ఏమైంది, నువ్వు ఇంటర్వ్యూలో పాస్ అయ్యావు కదా, జనరల్ మేనేజర్ పోస్ట్ నీకే కదా అని అంటూ ఉంటే పక్క నుంచి శ్రీవల్లి, ఏవండి నాకు తెలుసు మీకు ఈరోజు ఖచ్చితంగా జనరల్ మేనేజర్ పోస్ట్ వచ్చిందని, త్వరగా చెప్పండి, మీకోసం కొత్త రకం స్వీట్ని తయారు చేస్తాను అని అంటూ ఉంటే ఇంతలో మళ్ళీ శ్రీలత తీసుకుని, ఏంట్రా ఇద్దరం చెవు కోసిన మేకల్లా అరుస్తున్నాం, కానీ నీ నుంచి సమాధానం రాదేంటి అని అంటూ ఉంటే, ఇంకేం సమాధానం, అంతా అయిపోయింది, ఇక్కడ ఇంటర్వ్యూ చేసేవాళ్ళు మన వాళ్ళే అని చెప్పావు, కానీ రామలక్ష్మి ఉందని ఎందుకు నాకు చెప్పలేదు అని చెప్పి ఒక్కసారిగా సందీప్ శ్రీవల్లికి ఊహించని షాకే ఇస్తాడు. సందీప్ చెప్పిన మాటలకి శ్రీవల్లి షాక్ అయిపోయి, ఏంటి ఇంటర్వ్యూ చేసింది ఆ రామలక్ష్మినా, ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, అవును అవునమ్మా, ఇంటర్వ్యూ చేసింది రామలక్ష్మి, నాకు ఇక్కడ కనీసం ఎంప్లాయ్ పోస్ట్ కూడా ఇవ్వలేదు, ప్యూన్ చేశారు నన్ను. ఆ రామలక్ష్మితో పాటు నీ ముద్దుల కొడుకు సీతాకాంత్ కూడా ఆ ఉద్యోగానికి నేను అర్హుణ్ణి అన్నట్టుగా మాట్లాడారు అని చెప్పి ఇక సందీప్ తన మనసులో బాధని శ్రీలతకి చెప్తాడు. ఒక్కసారిగా శ్రీలత, రామలక్ష్మి నేను చేసే ప్రతి పనిలో అడుగడుగున అడ్డం పడుతున్నావు చూడు, వీటన్నింటికీ మూల్యం చెల్లించుకుంటావు. ఎవరి అండ చూసి నువ్వు ఇంతగా రెచ్చిపోతున్నావో వాళ్ళతోనే నిన్ను మెడ పట్టుకుని బయటికి గెంటిస్తాను అని చెప్పి ఇక శ్రీలత తనలో తను రామలక్ష్మి గురించి చాలా కోపంగా అనుకుంటుంది. ఇంతలో రామలక్ష్మి వాళ్ళ నాన్న సందీప్ దగ్గరకొచ్చి, ఏంటి బాబు ఇంకా ఇలాగే ఉన్నావు, త్వరగా నువ్వు ఆ ప్యూన్ డ్రెస్ వేసుకో, మనం వెళ్ళి ఆఫీస్లో ఉన్న అందరికీ కాఫీలు టీలు ఇవ్వాలి. ఈ ఆఫీస్లో కొంతమంది గ్రీన్ టీ తాగుతారు, కొంతమంది బ్రూ కాఫీ తాగుతారు, ఇంకొంతమంది అచ్చంగా ఛాయే తాగుతారు. మరి వాళ్ళందరికీ ఏం కావాలో చూసుకోవాలి కదా. నువ్వు ఇన్ని రోజుల నుంచి ఈ బాధ్యతలన్నీ ఒక్కడనే చేసేవాణ్ణి, ఇప్పుడు నాకు సపోర్టింగ్గా నువ్వొచ్చావు, నాకు సంతోషంగా ఉంది, రా చిన్నల్లుడు రా అని చెప్పి ఇక రామలక్ష్మి వాళ్ళ నాన్న సందీప్ని తీసుకెళ్తూ ఉంటాడు. ఇదంతా చూసిన రామలక్ష్మి తనలో తను నవ్వుకుంటూ ఉంటుంది. రానున్న ఎపిసోడ్స్లో శ్రీలత అనుకున్నట్టు రామలక్ష్మిని సీతాకాంత్తోనే మెడ పట్టుకుని బయటికి గెంటెచ్చిస్తుందా? అలాగే రామలక్ష్మి మనసులో ఉన్న ప్రేమని సీతాకాంత్తో చెప్పి ఇద్దరూ భార్యాభర్తలుగా ఒక్కటవుతారా? ఇలాంటి మరిన్ని ఎపిసోడ్స్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Welcome back to my channel.